ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రాగానే స్టీల్ ప్లాంట్పై ముఖ్యమంత్రి చంద్రబాబు యూటర్న్ తీసుకోవడాన్ని కార్మిక సంఘాలు తీవ్రంగా నిరసిస్తున్నాయి. సీఎం వైఖరిని ఖండిస్తూ మరోసారి ఉద్యమానికి కార్మికులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పదమూడు వందల పదిహేను రోజుల నుంచి నిరంతరాయంగా రిలే నిరాహార దీక్షలను కొనసాగిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుందని భావించిన కార్మికులకు తీవ్ర నిరాశే మిగిలింది. స్టీల్ ప్లాంట్ను ఆదుకుంటామని హామీ ఇచ్చిన C M Chandrababu, deputy C M Pawan Kalyan చేతులెత్తేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్ర ప్రభుత్వం చాప కింద నీరులా తన ప్రయత్నాలు చేసుకుపోతున్నా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లో ఎలాంటి చలనం రావడం లేదు. కూటమి నేతలను నమ్ముకుంటే మొదటికే మోసం వస్తుందని భావించిన కార్మిక సంఘాల నాయకులు రాష్ట్రస్థాయి ఉద్యమానికి పిలుపునిచ్చారు. అక్టోబర్ తొలి వారంలో వివిధ రూపాల్లో ఉద్యమాన్ని నిర్వహించడానికి సిద్ధమవుతున్నారు. రెండవ తేదీన కార్మికులతో, మూడవ తేదీన రైతు సంఘాల నాయకులతో కలిసి ఆందోళన చేస్తారు. నాలుగో తేదీన విద్యార్థులందరినీ ఏకం చేసి యూనివర్సిటీలు, కాలేజీల్లో మానవహారాలు నిర్మిస్తారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వైఖరిని నిరసిస్తూ మూడు రోజుల పాటు ఉక్కు సంకల్పంతో ఉద్యమం నిర్వహించనున్నారు. ఈ నెల పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలను విజయవంతంగా స్టీల్ ప్లాంట్ కార్మికులు నిర్వహించారు. ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, కార్మికులకు నోటీసులు అందించినా ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినదిస్తూ ఉద్యమాన్ని కొనసాగించారు. పోలీసులు అరెస్టులు చేసినా కార్మికులు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ఇటీవల కాలంలో చంద్రబాబు వ్యవహార శైలిని చూస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నారనే భావన కనిపిస్తున్నదని కార్మికులు చెబుతున్నారు. అధికారంలోకి రాకముందు విశాఖ స్టీల్ ప్లాంట్ సెంటిమెంటుతో కూడుకున్నదని మాట్లాడిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తరువాత సెంటిమెంట్ అనే పదాన్ని వాడవద్దంటూ హుకుం జారీ చేయడంపై మండిపడుతున్నారు. స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ గురించి మాట్లాడవద్దు అంటే చంద్రబాబు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అంగీకరించడమే అని కార్మిక సంఘాలు అంటున్నాయి. చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఆలోచన ఉంటే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేస్తున్నారు. స్టీల్ ప్లాంటుకు తక్షణమే పదిహేను వేల కోట్లు విడుదల చేసేలా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలన్నారు. సెయిల్లో స్టీల్ ప్లాంట్ విలీనమయ్యేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అన్ని పార్టీలతో కలిపి అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి ఢిల్లీ తీసుకువెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ